హలో అండి, welcome to ISHI garden. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ వీక్ మన రోజ్ ప్లాంట్స్ మీకు చూపించాను కదండి. నేను ఒక సమస్యలో ఉండడం వల్ల ప్లాంట్స్ని కేర్ చేయలేకపోయాను. దానివల్ల పెస్ట్ అటాక్ చాలా ఎక్కువగా జరిగిపోయింది అని చూపించాను. పోషకాలు అయితే అన్ని మొక్కలకి ఇచ్చినట్టే ఇచ్చేసాను. సో దానివల్ల మొక్క చాలా మంచిగా గ్రో అయ్యి మొగ్గలు కూడా వచ్చాయి, చాలా కొత్త చిగురులు కూడా వస్తూ ఉండేవి. కానీ పైనుంచి పెస్ట్ అటాక్ జరగడం వల్ల మొగ్గలు తినేసినట్టు, మొక్కలు మొత్తం ఆకులు మొత్తం ముడుచుకుపోయినట్టు పాడైపోయినామని చెప్పి మీకు చూపించాను. బట్ మళ్ళీ వాటిని మంచిగా చేయొచ్చు, వాటిని నార్మల్ చేయొచ్చు, పెస్ట్ని కంట్రోల్ చేయొచ్చు అని మీకు చెప్పాను. సో ఎలాంటి కేర్ తీసుకున్నాను, ఎంతవరకు మార్పు వచ్చింది అనే దాని గురించి ఈరోజు వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ నా హెల్త్ మంచిగా లేదంటే గొంతు సరిగా లేదండి, కొంచెం ఏదో గొడవ చేసుకున్నట్టు అవుతుంది వాయిస్ చేస్తుంటే. గొంతు రొంప సంథింగ్ అదేదో ప్రాబ్లం వచ్చింది, దానివల్ల వాయిస్ గొడవలు పెట్టుకునే వాళ్ళకి ఎలా వస్తుంది అట్లా అయిపోయింది. ఇన్ కేస్ మీకు అలా వినిపిస్తే మీరు దాన్ని అర్థం చేసుకోండి ఈ వీడియోకి. నెక్స్ట్ వీడియోలో <clears throat> మంచిగా చేస్తాను. సో ఇప్పుడు వీడియోలోనికి వెళ్ళిపోదామండి. లాస్ట్ టైం నేను చూపించిన మొక్కల్లో ఇది ఒకటి, బట్ ఇది నేను మీకు చూపించలేదు. అలాగే ఈ మొక్కకు కూడా ప్రాబ్లం వచ్చింది. ఇది కూడా చాలా మంచిగా అయ్యి చూసారా ఎంత బుషిగా తయారైపోయిందో, బోల్డంత చిగుర్లు వచ్చాయి, మొగ్గలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయండి. చూ మనం అబ్జర్వ్ చేస్తే ఇది కొంచెంగా మాడిపోయినట్టు కనిపిస్తుంది కదా అక్కడక్కడ. ఏంటంటే దీని మీద స్పైడర్ మ్యాట్స్ తిరుగుతూ ఉంటాయి, అవి ఈ చిగుర్లను పాడు చేసేస్తాయి అనమాట. అందువల్ల అవి అలా మాడి సో మనం వాటిని వాటర్తో ఫోర్స్గా స్ప్రే చేయడం వల్ల పోగొట్టుకోవచ్చు అనమాట. It means control చేయొచ్చు. లాస్ట్ టైం చూపించిన ప్లాంట్స్లో ఇది కూడా ఒకటండి. వీటికి బోలెడన్ని మొగ్గులున్నాయి కానీ పూలు విచ్చుకోవట్లేదని అవి కొరికేసినట్టు పాడైపోయింది అని చెప్పానండి. సో నేను ఇప్పుడు ఒక స్ప్రే చేశాను, ఒకటి స్ప్రే చేశానండి. సో అది స్ప్రే చేసిన తర్వాత ఇలా విచ్చుకున్నాయి, ఇంకా బాగా విచ్చుకున్నాయి. అప్పుడు నేను వీడియో తీయలేదు, కొంచెం బిజీ ఉండి. ఇంకా వాడిపోయిన తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ప్లాంట్స్ పైన వైట్గా పౌడర్లా ఉంది కదండి, అవి నేను ఇచ్చిన fertilizer అనమాట. అంటే నేను ఇవ్వలేదు, నేను తయారు చేసినవి పిల్లలు ఇచ్చారనమాట. వాళ్ళు పైనుంచి వేసేసారు, వాళ్ళు సాయిల్ దగ్గర వేయకుండా. సో అది ఆకుల పైన పట్టేసింది, అది క్లీన్ చేసి క్లీన్ చేస్తానండి.
చేసుకోవాలి.
యాక్చువల్లీ ఫ్లవర్స్ అన్నీ విచ్చుకున్న వెంటనే నేను మీకు చూపించాలి ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయి, నేను ఏం స్ప్రే చేశాను అనే విషయాన్ని మీకు చూపించాలనుకున్నాను. బట్ నాకు అసలు టైమే లేకుండా పోయింది. సో ఇంకా పూలు కూడా వాడిపోతున్నాయి, రిజల్ట్స్ త్వరగా చూపించాలని చెప్పి ఇంకా వాడిపోయిన వాటికి ఇంకా వీడియో తీసే. లాస్ట్ వీడియోలో ఈ ప్లాంట్ కూడా మీకు చూపించానండి, నాలుగు మొగ్గలతో అవి కొరికి తినేసినట్టుగా అనిపించాయి, బ్లాక్గా ఉన్నాయని చెప్పి.
ఉన్నాను.
అయితే అవి లైట్గా విచ్చుకున్నాయి. ఇక్కడ ఈ ఎల్లో ప్లాంట్ని కూడా చూపించాను, అవి కూడా కొరికి తిన్నవి ఎంతవరకు తినేసినవో అక్కడ వరకు బాగా విచ్చుకోలేదు. కొంచెం ఈ స్ప్రే చేసిన తర్వాత పెస్ట్ కంట్రోల్ అయిన తర్వాత ఎంతవరకు బాగున్నాయో అంతవరకు విచ్చుకున్నాయి అనమాట. ఇక్కడ చూడండి సెంటు గులాబీ చూపిస్తున్నాను చూడండి, ఇవి కూడా పూలు బాగా విచ్చుకున్నాయి. సో పెస్ట్ కంట్రోల్ జరిగిన తర్వాత చక్కగా విచ్చుకున్నాయి అనమాట.
ఇంత వివరంగా ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ప్రతి ప్లాంట్ తెలియాలి, ప్రతి ప్లాంట్లో ఎంత మార్పు వచ్చింది అనేది మీకు తెలియాలని చూపిస్తున్నాను. ప్రతి చిన్న ప్లాంట్ కూడా చక్కగా మార్పు వచ్చింది, చిగురులు కూడా స్టార్ట్ అవుతున్నాయి, పూలు కూడా లైట్గా విచ్చుకుంటున్నాయి. ఇదే మళ్ళీ మళ్ళీ నేను స్ప్రే చేయడం మానకుండా చేస్తే కంప్లీట్గా మొక్కలు నార్మల్ అయిపోతాయి అనమాట. చూసారా ఎంత చక్కగా చిగురులు స్టార్ట్ అవుతున్నాయో. ఇలా ప్రతి వారము ఈ ప్లాంట్స్ ఎంతవరకు మార్పు వచ్చింది అనే దాని గురించి మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటానండి. ఇక్కడ ఇంకొక ప్లాంట్ చూడండి, వీటికి చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా బటన్ రోజ్ ప్లాంట్స్ రెండు ఉన్నాయండి, వాటికైతే పెస్ట్ చాలా ఎక్కువైపోయింది. చూడండి ఎంత దారుణంగా ఉందో. మా పిల్లలు కూడా స్ప్రే అది ఫర్టిలైజర్ పైన చేసేసడం వల్ల కొంచెం అలా కనబడుతుంది. అది మామూలుగా కూడా చాలా ఎక్కువ పెస్ట్ ఉంది. ఇది కూడా బటన్ రోజే, చూసారా ఎంత ఎక్కువ ఉన్నాయో. మొగ్గలు చాలా ఎక్కువ ఉన్నాయి, బట్ అవన్నీ విచ్చుకోకుండా పాడైపోవడానికి కారణం పెస్ట్ అనమాట. లాస్ట్ టైం స్ప్రే చేసిన తర్వాత కొంచెం పర్లేదు, అది కంటిన్యూగా చేయగలిగితే కంప్లీట్గా కంట్రోల్ అయ్యి ప్లాంట్ నార్మల్ అవుతుంది. ఇంటి వెనుక కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి కూడా పెస్ట్ వల్ల చాలా పాడైపోయినవి అని చెప్పాను కదండి మీకు. లాస్ట్ వీడియోలో ఈ ప్లాంట్స్ కూడా చూపించాను. స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు అన్ని మొగ్గలు విచ్చుకున్నాయి, పూలు వచ్చాయి. చూసారా ఎన్ని, అదే అప్పుడే చాలా మొగ్గలు ఉన్నాయి, పెస్ట్ వల్ల విచ్చుకోలేదు. ఇప్పుడు కంట్రోల్ చేసిన తర్వాత విచ్చుకున్నాయి, చాలా మంచిగా విచ్చుకు. సో ఆ మార్పు రావడానికి నేను వాడింది ఈ ఎక్సోడస్ బయోస్టిమ్యులేట్ అండి. ఇది చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇది ఈ వీక్లో నేను త్రీ టైమ్స్ స్ప్రే చేశానండి. చేసిన తర్వాత మంచి రిజల్ట్స్ అనేది నేను చూశాను. ఫ్లవర్స్ బాగా విచ్చుకున్నప్పుడు నేను వీడియో తీసి చూపించాల్సింది, బట్ నాకు టైం లేక వాడిపోయిన తర్వాత చూపించాల్సి వచ్చింది. ఫస్ట్ ఇది ఎలా యూజ్ చేయాలి అనే దాని గురించి చెప్తాను. వన్ లీటర్ పెయింట్ డబ్బా తీసుకున్నానండి, దాని నిండా వాటర్ తీసుకున్నాను. మీకు ఇంతలా పెయింట్ డబ్బా ఎందుకు చూపిస్తున్నానంటే, లాస్ట్ టైం ఒక వీడియోలో నేను ఇలా చెప్తే లేదు మీరు ఎక్కువ తీసుకుని తక్కువ అని చెప్తున్నారు అన్నారు. అందుకోసం ఇంత క్లియర్గా మీకు డబ్బా చూపిస్తున్నాను. వన్ లీటర్ పెయింట్ డబ్బా అంటే ఇది, దాని నిండా వాటర్ తీసుకున్నాను. సో ఈ వన్ లీటర్ వాటర్కి ఈ ఎక్సోడస్ టూ మిల్లీ లీటర్స్ తీసుకోవాలి, టూ ఎంఎల్ తీసుకుంటే సరిపోతుంది. సో టూ ఎంఎల్ అందులో యాడ్ చేసి మంచిగా ఒక స్టిక్ తీసుకుని కలుపుకోవాలి బాగా కలిసేలా. స్మెల్ అయితే చాలా మంచిగా ఉంది, నాకైతే నచ్చింది. నథింగ్ బట్ జీవామృతం లాగా అనిపించిందండి. అలా వాటర్లో వేసిన తర్వాత కప్కి అంటుకున్నది ఉంటుంది కదా, సో దాన్ని కూడా వాటర్లో కడిగేశాను. ఇంకా ఒక స్టిక్ తీసుకొని చక్కగా కలిపానండి. చాలా మంచి స్మెల్ వచ్చింది, నాకైతే బాగా నచ్చిందండి. వన్ అవర్ తర్వాత మళ్ళీ బాగా కలిపి మొక్కల సాయిల్ భాగంలో ఇచ్చానండి. అంటే రోజు మనం ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఎలా ఇస్తాం సాయిల్ యూజ్ చేసి, అలానే అన్ని మొక్కలకు ఇచ్చేసాను. ఈ ఎక్సోడస్ను మనం సాయిల్ భాగంలో ఇవ్వడం వల్ల సాయిల్ను ఇది ప్యూరిఫై చేస్తుంది, శుద్ధీకరిస్తుంది అనమాట. సాయిల్లో ఉండే పెస్ట్ను కంట్రోల్ చేస్తుందండి.
అంతేకాకుండా పైన మొక్కల పైన కూడా మనం స్ప్రే చేస్తే చాలా పవర్ఫుల్గా పనిచేసి పెస్ట్ని కంట్రోల్ చేసేస్తుంది. ఇది ఎంత మంచిగా పనిచేసింది అనేది మీకు బాగా అర్థం కావాలంటే లాస్ట్ వీడియోలో ఈ ప్లాంట్స్ని చూపించానండి మొగ్గలతో. ఎంత పెస్ట్తో ఎంత బా అదే ప్లాంట్ చూస్తే చాలా బాధ అనిపించింది అనమాట, అంత భయంకరంగా తయారైనవి. సో తర్వాత ఈ స్ప్రే చేసిన తర్వాత చక్కగా విచ్చుకున్నాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా స్ప్రే చేస్తే మంచిగా నార్మల్ అయిపోతాయని. ఇంకా ఇంకా వీటి మార్పుని నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. తర్వాత ఇదే లిక్విడ్ను నేను ఒక స్ప్రేయర్లో వేసి మొక్కలన్నీ వర్షం వచ్చినప్పుడు ఎలా తడుస్తాయండి సేమ్ అలానే మొక్కలన్నీ తడిచేలాగా స్ప్రే చేశానండి. మీరు వీడియోలో చూడండి, సేమ్ అలా స్ప్రే చేస్తే మీ ప్లాంట్స్కి ఉండే పెస్ట్ కూడా ఈజీగా కంట్రోల్ అవుతుంది. ఇంకా గివ్ అవే గురించి మీకు ఒక విషయం చెప్పాలండి. యాక్చువల్లీ మీకు గివ్ అవే ఇస్తానని చెప్పాను, ప్లాంట్స్ పంపిస్తానని చెప్పాను కదండి. నేను చాలా ట్రై చేశాను, మంచి ప్లాంట్స్ అయితే నాకు ఇంకా దొరకలేదు. ఇచ్చేది చాలా మంచిగా ఉండాలి, తీసుకున్న సబ్స్క్రైబర్ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలనేది నా కోరిక. అండ్ సేమ్ టైం నా హెల్త్ కూడా బాగాలేదండి, నేను బయటికి వెళ్ళలేదు. బట్ నాకు తెలిసిన నర్సరీ వాళ్ళందరికీ కాల్ చేసి అడిగాను. ప్రస్తుతానికి మీరు ఎక్స్పెక్ట్ చేసే అంతలో లేవండి, ఫ్లవర్స్ లేకుండా ఓన్లీ మొక్కలే ఉన్నాయన్నారు. ఫ్లవర్స్ లేకుండా ఓన్లీ మొక్కలు ఎలా పంపిస్తామని చెప్పి నేను ఇంకా నో చెప్పేశాను. కన్ఫర్మ్గా మీకు మాత్రం నేను మంచి ప్లాంట్స్ పంపిస్తానండి. కొంచెం లేట్ అవుతుంది, అందులో నన్ను ఫర్గివ్ చేయాలని కోరుతున్నాను. అండ్ ఈ వీడియోలో మీకు నెక్స్ట్ గివ్ అవే క్వశ్చన్ గురించి చెప్తానని చెప్పాను. ఇంకా గివ్ అవే పంపకుండానే క్వశ్చన్ ఎందుకని చెప్పి నేను ఇంకా ఈ వీడియోలో చెప్పట్లేదు. నేను గివ్ అవే ఇచ్చిన తర్వాత మీకు క్వశ్చన్ చేస్తాను. చూసారు కదండి, చక్కగా వాటర్ వర్షం పడినప్పుడు ప్లాంట్ ఎలా ఉంటుందో అట్లా స్ప్రే చేసుకోవాలి. అలా స్ప్రే చేసినప్పుడు పెస్ట్ కంట్రోల్ చాలా మంచిగా స్పీడ్గా జరుగుతుంది, ప్లాంట్ ఇంకా బాగా గ్రో అవుతుంది. తర్వాత మళ్ళీ నేను రోజ్ ప్లాంట్స్ గురించి మీకు వీడియో పెట్టినప్పుడు వాటి అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఎలా మార్పు అనేది ఎలా ఉందనేది మీరే ఈజీగా తెలుసుకోగలుగుతారు. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. ఆ విధంగా లైక్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తూ ఉంటుంది. అండ్ ఒక మంచి కమెంట్ కూడా చేయండి. అలా కూడా మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు సెలవు. Thanks for watching అండి.